ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Already మా రెగ్యులర్ కస్టమర్ ఒకరు ఉంటారు, అదే వ్యూవర్ ఒకరు ఉంటారు, హాయ్ బకాసుర బకాసుర అంటున్నారు.
అవునవును,
నన్ను జూనియర్ బకాసుర అంటారు. ఇప్పుడు ఈ వీడియో నుంచి ఇదిగో మా సీనియర్ బకాసుర.
సీనియర్ బకాసుర.
హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను ఏపీలో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి Andhra's Largest Restaurant అయినటువంటి రాయుడు గారి మిలిటరీ హోటల్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ మిలిటరీ హోటల్లో అదిరిపోయే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ ఫుడ్ చాలానే ఉందట. ఇంతకీ ఈ రాయుడు గారి మిలిటరీ హోటల్ ఎక్కడుంది, ఆ లోపల ఎలాంటి టేస్ట్లు ఉన్నాయి చూసొద్దాం రండి. హలో అండి, ఏం పేరు సార్ మీ పేరు?
రఘురామ్ అండి.
రఘురామ్ గారు. అసలు మీ దగ్గర నేమ్స్ చూస్తే మాత్రం చాలా యూనిక్గా ఉన్నాయి. ఆ ఒక్కొక్క ఐటెం గురించి ఆ పేరు వింటుంటేనే ఒక వైబ్రేషను, టేస్ట్ చేయాలన్న ఒక ఇంట్రెస్ట్ అయితే మాత్రం గట్టిగా వస్తుంది. అసలు ఏంటి ఈ రాయుడు గారి మిలిటరీ హోటల్ కాన్సెప్ట్ ఏంటి, ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ ఉంటాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రాయుడు గారి military hotel Andhra's largest restaurant అండి. ఇందులో ఉండేది ఇన్ హౌస్ signature dishes అని.
In house signature dish.
In house signature dishes కేవలం మా ఇంట్లో ఏదైతే ఎలా మేము వండుకుంటామో అదే స్టైల్లో మీరు చూసుకుంటే ఇప్పుడు మామూలుగా చికెన్ ఫ్రై ఎలా ఉంటుందో మా దగ్గర అదే స్టైల్లో ఉమా చికెన్ నల్లవేపుడు అని ఉంటుంది.
Okay.
ఇది ఉమా చికెన్ నల్లవేపుడు అండి.
ఓకే,
పాపాయి నానమ్మ ప్రాన్ నల్లవేపుడు.
పేర్లు గొప్పగా ఉన్నాయి అసలు.
అంటే ఇప్పుడు ఆవిడ ఏదైతే రెసిపీ ఉందో అదే మా నాన్నమ్మ గారు పాపాయమ్మ గారు ఏదైతే రెసిపీ ఉందో అదే రెసిపీతో మనం చేస్తాం సార్.
మీ మీ నాయనమ్మ గారు? ఓకే.
ఇక్కడ కుక్స్ కూడా వాళ్ళే ట్రైన్ చేశారు.
అంటే మీ ఎవరైతే మీ ఇళ్ళల్లో బాగా వండుతారో వాళ్ళే వచ్చి ఇక్కడ.
వాళ్ళ అంతే. ఇది చంటమ్మ మటన్ సార్. ఇది మా దగ్గర స్టార్ ఐటమ్ సార్.
బాబా బాబా
ఇది ఇది రోజుకి వచ్చేసరికి ఇరవై ఐదు నుంచి పాతి కే ఇరవై టు ఇరవై ఐదు కేజీలు అమ్ముతాం సార్ మటన్ కర్రీ. దీని మా దీని పేరు మా దాంట్లో చంటమ్మ మటన్. ఇవాళ స్పెషల్స్ వచ్చేసరికి పచ్చిరేలు కోడిగుడ్డు అండి.
పచ్చిరొయ్యలు, కోడిగుడ్డు,
ఇది రాయుడు గారి మటన్ కీమా కీమా.
మటన్ కీమా, రాజుగారి మటన్ కీమా. ఇదండి.
ఇది చింత చిగురు ప్రాన్
బాబా బాబా బాబా.
మటన్ ఫ్రై అండి. మటన్ నల్లవేపుడు,
మటన్ ఫ్రై, మటన్ నల్లవేపుడు.
చిన్న కోడిగుడ్లు.
ఓ చిన్న కోడిగుడ్లు, ఇది కూడా చాలా మంచి ట్రెడిషనల్గా వండారు, వండడం కూడా.
అవునవును, ఇది ప్రతిదీ మన ఇంట్లో ఎలా అయితే మా ఇంట్లో ఎలా వండుకుంటామో సేమ్ అదే ఉంటుంది సార్. మసాలా కానీ కారం కానీ జీరా పౌడర్ కానీ అన్నీ మేము ఆడించుకునేవి తప్పించి ఏది బయట కొని చేసేది ఉండదు.
ఉమ్. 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 ఉమ్.
అంతా ఇన్ హౌస్ లాగే ఉంటుంది.
ఉమ్. అంటే ఇంత లార్జెస్ట్ మెను తయారు చేయడం అంటే ఇళ్ళల్లో తయారు చేసుకునేలాగే చేయడం పాసిబుల్ అవుతుందా? ఏమి ఇబ్బంది అవ్వట్లేదా?
కంపల్సరీ అవుతుంది సార్, బాగానే అవుతుంది.
ఆ, ఆ. ఉమ్.
ఇంకోటి ఏంటంటే జనానికి కూడా నచ్చుతుంది నచ్చుతుంది.
ఉమ్.
మా దగ్గర రాయుడు గారి విందు భోజనం ఉంది.
అవును. ఉమ్.
రాయుడు గారి విందు భోజనం మా దగ్గర చాలా ఫేమస్ అండి.
ఉమ్.
దాంతోపాటు రీసెంట్గా మేము బిర్యానీ విందు అని చెప్పి రాయుడు గారి మిలిటరీ బిర్యానీ విందు అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసాం.
బిర్యానీ విందు అంటే ఏం వస్తాయి అందులో?
మూడు ఫ్రై పీసులు అండి, chicken fry, mutton fry, prawn fry.
ఉమ్. um. um. ఉమ్.
ఈ మూడిట్లతో బగారా రైస్ ఇస్తాం.
ఆ.
దాన్ని రాయుడు గారి బిర్యానీ మిలిటరీ విందు అంటాం అన్నమాట.
రాయుడు గారి బిర్యానీ మిలిటరీ విందు. విందు భోజనం అంటే?
విందు భోజనం అంటే మీకు మూడు నాన్ వెజ్ కర్రీస్ వస్తాయండి.
ఉమ్. ఓకే.
మూడు నాన్ వెజ్ కర్రీ, ఒక మటన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆ.
నెక్స్ట్ మొత్తం అంతా థాలీ ఎలాగుంటే థాలీ మొత్తం వస్తుంది.
ఓకే, అంటే వెజిటేరియన్ థాలీ వచ్చి మళ్ళీ నాన్ వెజిటేరియన్ కర్రీస్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట.
ఇది కా అంతే అంతే.
ఉమ్.
నెక్స్ట్ వెజ్లో కూడా మా దగ్గర సెక్షన్ ఉంటుందండి.
ఉమ్, ఉమ్. వెజ్ ఉమ్. ములంకాడ, ఉమ్. పప్పు, ఉమ్, ఉమ్.
థాలీ పెట్టండి, థాలీ
ఓకే, సాంబార్. బా
చిన్న ఉల్లిపాయలు వేస్తాం సార్ సాంబార్లో,
చిన్న ఉల్లిపాయలు, ఈ రసం అండి ఇది.
రసం అండి.
బా మంచి అరోమా మాత్రం ఉంది అసలు, సూపర్గా.
దీని మా మా దగ్గర థాలీని మనం కృష్ణగారి థాలీ అంటాం సార్.
కృష్ణ గారి థాలి అంటే ఎ- ఎ- ఒక్కొక్కరి పేర్లు పెట్టారు, ఏంటి పేర్లు వెనక కదా?
కృష్ణగారి థాలీ యాక్చువల్గా మేము నలుగురు పార్ట్నర్స్ సార్, నలుగురు పార్ట్నర్స్.
నలుగురు పార్ట్నర్స్.
మా అలాగే సాయి అని మా వన్ ఆఫ్ the partner, వాళ్ళ నాన్నగారి పేరు కృష్ణగారు అండి.
కృష్ణ గారు. ఆ.
సో కృష్ణగారి థాలీ అని చెప్పి అది పెట్టాం.
ఉమ్.
రాంబాబు గారి పీతల వేపుడు, చంటమ్మ మటన్ కర్రీ, ఉమా చికెన్ నల్లవేపుడు, పాపాయి నానమ్మ ప్రాన్ నల్లవేపుడు, రాయుడు గారి చిన్న కోడిగుడ్లు, ఇలాగ అన్నీ కూడా ట్రెడిషనల్ టేస్ట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
పేరు ఒకటే వెరైటీగా కాదు సార్, టేస్ట్ కూడా వెరైటీగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
టేస్ట్ కూడా మీరు ఇంట్లో వండుకొని తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఉమ్.
No colour, no add on, ఏది కలర్ అజినోమోటో కానీ కలర్ కానీ ఏది వాడం సార్.
um. అజినోమోటో కానీ ఇంకెట్లాంటి. ఉమ్. ఓకే, మీ ప్లేట్లు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది ఇది మన విందు భోజనం సార్. ఇది రాయుడు గారి మిలిటరీ విందు భోజనం.
ఉమ్, ఇంత పెద్ద ప్లేట్లో విందు భోజనం వస్తుంది అనమాట. ఓకే.
ఇందులో యూజువల్గా మనం ఇచ్చేది mutton curry, chicken fry, prawn fry ఇస్తాం.
ఉమ్. ఉమ్.
ఇది కాకుండా మన స్పెషల్స్ ఏమన్నా కావాలంటే అవి కూడా మారుస్తాం.
ఓకే. ఓకే.
మూడు కర్రీల్లో మీకు నచ్చింది తీసుకోవచ్చు. మన దగ్గర హైదరాబాదీ దమ్ బిర్యానీ ఉంటుందండి, chicken fry piece biryani, mutton fry piece biryani, prawn fry piece biryani.
okay. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది కాకుండా రాయుడి గారి మటన్ దమ్ బిర్యానీ అని మన దగ్గర ఫేమస్ సార్.
ఉమ్.
వేసిన పావు గంటలు అయిపోద్ది మన దగ్గర.
ఉమ్.
ఎన్ని కేజీలు మీరు పది కేజీలు వేయండి, ఇరవై కేజీలు వేయండి, వేసిన టెన్ మినిట్స్లో క్లోజ్ అయిపోద్ది మటన్ దమ్ బిర్యానీ.
ఉమ్. ఉమ్.
అది కూడా మా ఇన్హౌస్ signature డిష్ సార్. మా ఇంట్లో ఎలాగైతే వస్తారో అలాగే చేస్తాం.
ఉమ్.
నేనే వండుతాను, చూద్దరు కానీ మీరు ఇప్పుడు ఎలాగో ఇంకో రెండో తరం పడుతుంది.
Sure sure. ఈ అంబియన్స్ కూడా అంటే ఏదో రెస్టారెంట్కి వచ్చిన ఫీల్ లేదు. ఆ, రాగానే ఆ వెంకటేశ్వర స్వామి పిక్చర్ కానివ్వండి, లేకపోతే ఇదంతా కూడా ఏదో పెళ్ళికి వస్తే కళ్యాణ మండపంలో ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. ఏంటి అంబియన్స్ మీద ఎలాంటి కేర్ తీసుకున్నారు అసలు?
లేదు సార్, యూజువల్లీ వెంకటేశ్వర స్వామి మా ఇంట్లో అందరం బాగా నమ్ముతాం సార్.
ఓకే అండి. ఓకే.
దాన్ని ఏదన్నా అందరూ వెంకటేశ్వర స్వామి పెడుతున్నారు, ఏదైనా కొద్దిగా వెరైటీగా అట్రాక్టివ్గా పెట్టాలి అని చెప్పి అనుకుని ముంబై నుంచి చేయించామండి.
ఉమ్. ఉమ్. బా
గోడ యాత్ర అని వస్తుంది.
ముంబైలో చేయించాం. అది చాలా అందరూ కూడా చాలా నచ్చుతుంది, బాగుంది అంటున్నారు.
అవును, చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది. వచ్చి రాగానే ముందు ఏదో ఒక టెంపుల్కి వచ్చామన్నట్టు ఒక నమస్కారం పెట్టుకుని
అవును అవును, కరెక్ట్ కరెక్ట్. నెక్స్ట్ మనం స్వామివారి ఎదురుగుండా ఉన్న టేబుల్స్, పక్కన ఉన్న టేబుల్స్ అన్నీ కూడా కంప్లీట్లీ వెజిటేబుల్స్ అండి.
వెజ్జే అదే చూశాను నేను.
స్వామివారి ఎదురుగుండా పక్కన ఉన్న టేబుల్స్ ఇందులో కూడా మనం నాన్ వెజ్ సర్వ్ చేయం స్ట్రిక్ట్గా. ఇప్పుడు ఇంత ఫుల్గా ఉంది హాల్, ఇప్పుడు నాకు టేబుల్ కావాలన్నా నేను వెజిటేబుల్లో నాన్ వెజ్ కూర్చోబెట్టను, అది మట్టు కంపల్సరీ.
ఓకే
వెజ్ అంటే వెజ్, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్.
ఓకే. మొత్తం చాలా అసలు రీసెంట్గానే స్టార్ట్ చేసిన ఇంత వైడ్ పబ్లిసిటీ ఎట్లా వచ్చింది? మీరేం పబ్లిసిటీ చేయలేదు అక్కడ?
మేము పబ్లిసిటీ అంటే మా దగ్గర ఏం జరుగుతుందో అదే చేసాం సార్. టేస్ట్ నచ్చిన జనానికి.
వచ్చిన వచ్చిన జనం చిన్న చిన్న రీల్స్ పెడుతున్నారు, వ్లాగర్స్ కాదు.
అవును అవును అవును
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వ్లాగర్స్ నుంచి చాలా తక్కువే, నార్మల్ పబ్లిక్ రీల్స్ తీసి రాయుడు గారి మిలిటరీ హోటల్, రాయుడు గారి మిలిటరీ హోటల్ అంటే చూస్తుంటే ఆ ఫుడ్ చూస్తుంటేనే చాలా టెంప్టింగ్ అనిపించింది నాకు.
అవును అవును అవును, కరెక్ట్ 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 కరెక్ట్.
అందుకే నేను పని కట్టుకుని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుని మరీ వచ్చింది. అడ్రస్ ఎక్కడ వస్తుంది అంటే నేను ఆల్రెడీ చెప్పాను.
ఇది Mallepalli village sir. ఇది Mallepalli విలేజ్ టువర్డ్స్ rajahmundry నుంచి వైజాగ్ వెళ్తుంటే Mallepalli విలేజ్ వస్తుంది.
ఓకే
Mallepalli విలేజ్ హైవే మీదే ఉంటుంది సార్.
ఓకే అండి. ఓకే, ఈ ప్రైసెస్ చూశాను, అంటే నాన్ వెజ్ కర్రీస్ ప్రైసెస్ చూశాను, చాలా రీజనబుల్ అనిపించాయి నాకు.
సార్ మన దగ్గర చంటమ్మ మటన్ కర్రీ వచ్చి రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు సార్.
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అంటే మ్యాక్స్ టూ నైన్టీన్ నుంచే మీ దగ్గర నాన్ వెజిటేరియన్ కర్రీస్.
ఉమా చికెన్ నలభై ఇప్పుడు రెండు వందల పంతొమ్మిది రూపాయలండి. పాపాయనాన్నమ్మ ప్రాన్ నలభై ఇప్పుడు రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు. రాంబాబు గారి పీతల వేపుడు రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు.
చేపల పులుసు అయితే అమ్మమ్మ చేపల పులుసు నూట తొంభై తొమ్మిది.
అమ్మమ్మ చేపల పులుసు సార్ నూట తొంభై తొమ్మిది రూపాయలు,
ఓకే. కృష్ణ గారి thali two forty nine.
two Forty nine.
Okay,
Rayudu గారి మిలిటరీ బిందు భోజనం five eighty nine.
five eighty nine. మూడు మూడు రకాలు నాన్ ప్లస్ ఆ మూడు రకాల్లోనే ఒక ఒక మటను.
మూడు రకాల నాన్ వెజ్ ఇస్తాం సార్. వెజ్లో మొత్తం ఎనిమిది వెరైటీస్ వస్తాయి. ఒక మటన్ ఇస్తాం అంతే, ఒక మటన్.
ఓకే. అండ్ రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అంటే ఇలాంటి పెద్ద రెస్టారెంట్లో రీజనబుల్ ప్రైసెస్గానే అనిపిస్తుంది నాకు.
కరెక్ట్ కరెక్ట్ sir, thank you thank you very much sir.
సూపర్ అండి, thank you, thank you very much. Andhra's largest restaurant అయినటువంటి రాయుడు గారి మిలిటరీ హోటల్కి లార్జెస్ట్ ఫుడ్ని పట్టుకొచ్చాను అనమాట. ఈయన పేరు హేమంత్, నాకు చాలా మంచి మిత్రుడు, చాలా ఏళ్ళుగా. ముఖ్యంగా మా ఫ్రెండ్షిప్ అంతా స్టార్ట్ అయింది కూడా ఈ ఫుడ్ జర్నీతోనే అనమాట. ఈయన కూడా గతంలో ఒక ఫుడ్ ఛానల్ ఉండేది. ఆ ఛానల్ పేరు వచ్చి తినుడు తిరుగుడు, తినడం తిరగడం అన్నమాట ఆ ఛానల్ పేరు.
తిరుగుడు
చాలా బాగా చేసేవారు. బట్ ఆయన బిజినెస్లో అలాగే జాబు ఇలాంటి వాటి వల్ల ఫుడ్ ఛానల్ పక్కన పెట్టారు కానీ లేకపోతే మేము అందరం కనపడకపోయేవాళ్ళు అనమాట.
ఫుడ్ ఛానల్ పక్కన పెట్టడం ఫుడ్ కాదండి,
ఫుడ్ ఫుడ్ పక్కన పెట్టాడు ఎప్పుడు ఆయన.
ఎప్పుడూ ఫుడ్ పక్కన పెట్టడం.
ఎందుకంటే ఏ ఫుడ్ ఏ కాంబినేషన్లో తింటుంది, తింటే బాగుంటుంది, ఏ మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుందో ఇవన్నీ ఈయనకి తెలిసినట్టుగా నాకు తెలిసి ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు అనమాట. అంత మంచి ఫుడ్ ఈ హేమంత్ గారు అనమాట. సరే, ఈ హేమంత్ గారితో ఇక్కడ ఎందుకు లాక్ చేస్తున్నానంటే ఈ రాయుడు గారి మిలిటరీ హోటల్ వీళ్ళ ఫ్రెండ్దే అనమాట. ఏ హేమంత్ గారు, ఏంటి సంగతి ఇక్కడ రాయుడు గారి మిలిటరీ హోటల్ గురించి మీరేం చెప్తారు?
రాయుడు గారి మిలిటరీ హోటల్ కాన్సెప్ట్ వాళ్ళు ఇప్పుడు కాదండి, దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళ డ్రీమ్ అండి ఇది పెట్టాలండి. వాళ్ళ ఫ్లేవర్స్ వాళ్ళు ఏమైతే ఇక్కడ ఉన్నాయో ప్రతిది ఏ నాన్ వెజ్ వెజ్ ఏదన్నా సరే మీకు అన్నీ ఇన్ హౌస్ డిషెస్ ఏనండి.
ఏ ఐటమ్స్?
అంటే ఇంట్లో రెసిపీస్ మసాలా అన్నీ ఇంట్లోంచి వచ్చినాయి.
ఓకే, రాయుడు గారి మిలిటరీ విందు భోజనం అంటే ఇదన్నమాట. అంటే ఇందులో మనకి వెజిటేరియన్ మీల్లో ఏ వస్తాయి అన్నీ వచ్చి
Any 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 non any non veg three curries వస్తాయండి నాన్ వెజ్ దీంట్లో.
ఓకే, any non three curries pick చేసుకోవచ్చు.
Any three any three
ఇవన్నీ వీళ్ళ స్పెషల్ డిషెస్ అనమాట.
ఇవన్నీ స్పెషల్ డిషెస్ అండి. సీజనల్ డిషెస్ కూడా ఉన్నాయండి దీంట్లో.
ఓకే,
మీకు దీంట్లో చూసేటప్పటికి ఫస్ట్ మీకు చింత చిగురు రొయ్య వేస్తానండి.
చింత
మన సీజనల్ డిష్ కదా ఇది.
ఎస్,
మీ ఇంట్లో ఎలా ఉంటుందో మా ఇంట్లో ఎలా ఉంటుందో వాళ్ళ ఇంట్లో కూడా అలాగే ఉంటుంది.
అబ్బా అరోమా ఎదిరిపోయింది.
మీరు తిని చెప్పండి, అది చూడండి ఎలా ఉందో, అరోమా అదిరిపోయింది చూడండి,
చాలండి చాలు. సీజనల్ కర్రీ, చింత చిగురు, పచ్చి రొయ్యలు అదిరింది.
అదిరిపోయింది. ఇంకోటండి, పచ్చి రొయ్యలు కూడా చెరువు పచ్చి రొయ్యలు కాదండి. సీజనల్ ఫుడ్స్లో వీళ్ళు ఏం చేస్తారంటే గోదావరి రొయ్య వేస్తారు.
గోదావరి రొయ్య, రొయ్య కూడా సైజ్ చూడండి ఎంత పెద్దది ఉందో.
గోదావరి రొయ్య
రెగ్యులర్గా స్పెషల్ కర్రీస్ ఉంటాయి, అలాగే సండే స్పెషల్స్ అని చెప్పి ఒక స్పెషల్ మెనూ కూడా ఉందన్నమాట వీళ్ళ దగ్గర. అందులో ఏంటంటే రాయుడు గారి మటన్ దమ్ బిర్యానీ, అది అక్కడ కనిపిస్తుంది కదా అది, హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదనమాట. అలాగే రాజమ్మ చింత చిగురు రొయ్యల కర్రీ ఇప్పుడు మేము తింటున్నాం అది.
రొయ్యలు కర్రీ
అలా పచ్చిరొయ్యలు కోడిగుడ్డు, స్టఫ్డ్ క్రాబు అదిరిందండి నిజంగా చాలా బాగుంది.
బా ఎలా ఉంది ఎలా ఉందండి కర్రీ? అదేనా
ఇలా సండే స్పెషల్స్ కూడా ఉన్నాయి. ఈ రెస్టారెంట్ మెయిన్ స్పెషల్ ఏంటంటే అంబియన్స్ చాలా చాలా బాగా నచ్చింది నాకు.
నూట ఎనభై ఎనభై తొమ్మిది మంది కూర్చుని తినొచ్చండి.
అయినా ఇంకా వెయిటింగ్ ఉంది వెనకాల, వెనక చూస్తే ఇంకా వెయిటింగ్ ఉంది.
ఇంకా వెయిటింగ్ ఉందండి వెనకాల. ఈరోజు సండే Sunday సాటర్డే సండే ఫ్రైడే ఇలాగే ఉంటుంది.
Sunday రోజు షూట్ చేస్తున్నాం.
మీ మిడ్ డేస్ ఆల్మోస్ట్ క్రౌడ్ అలాగే ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వైజాగ్ వరకు కూడా ఈ ఫ్లేవర్స్తో ఎక్కడ లేదండి.
అవును.
చంటమ్మ మటన్ కర్రీ వేద్దామండి.
ఓకే, చంటమ్మ మటన్ కర్రీ పేర్లు మాత్రం నాకు భలే ముచ్చటగా ఉన్నాయి అసలు.
చంటమ్మ అంటే నేను వాళ్ళ పిన్ని గారండి.
ఓకే, ఆ టెక్స్చరు అదే అదే మటన్ చూడండి ఎంత స్మూత్ ఉందో అసలు.
టెక్స్చర్ చూడండి ఎలా ఉందో. Very good.
ఇది కదా అసలు మటన్ కర్రీ అంటే. మనకి ఫంక్షన్స్లో కొంచెం ఇలాంటి టేస్ట్ ఫంక్షన్స్లో ఉంటుంది.
వదిలిపోయిందండి. మేకపోతే వేసుకుంటా కదండి అక్కడ
అవును, అదిరిందండి. తినడం మొదలెడితే అసలు ఆపమన్నమాట,
అక్కడ
అంతా అదిరిపోయింది ఫుడ్.
బా నాకు కావాల్సింది వస్తుందండి.
వచ్చిందా? ఏది చూసినా కూడా తినాలి అనే ఒక టెంప్టింగ్గా ఉన్నాయి కర్రీస్ అన్నీ కూడా
ఉంది ఉన్నాయండి. ఆకలి లేనివాడికి కూడా ఆకలి తెప్పిస్తుందండి.
ఖచ్చితంగా. ఈ చిన్న గుడ్లు ట్రై చేద్దామండి.
లివర్, టిల్లి
ఓ అన్నీ
అన్నీ వేసి మనకి సర్వ్ చేస్తాం.
చిన్న గుడ్లు గారు.
వీళ్ళు చూడండి ఎంత బాగుంది.
ఈ చిన్న గుడ్లు ఆదివారం ఉంటుందండి.
తినుకుంటే ఆదివారం ఉంటుందండి,
ఎందుకంటే వీటి అవైలబిలిటీ కూడా కొంచెం, అంటే వీటిని గ్యాదర్ చేయడం కూడా కష్టం.
తక్కువ కష్టం.
అందుకే ఓన్లీ సండే పెట్టారంట. సండే రోజు వస్తే మాత్రం ఈ చిన్న గుడ్లు కూర అదిరిపోద్ది.
మార్నింగు మటన్ పాయ, పరోటా, కిచిడి. అసలు మార్నింగ్ మేము
అందులోకి నాన్ స్టాప్ ఏమో ఇంకా లెవెన్ వరకు.
నాన్ స్టాప్ లెవెన్ వరకు.
వీళ్ళ ప్లేట్లు కూడా చిన్నగా నీట్గా అరిటాకులు వేసి భలే చేస్తున్నారు అసలు.
అవును అవునండి. నెక్స్ట్ ఏం చేద్దామండి?
ఈ కేమ కొడదామని కొంచెం, కానీ మంచి ఫుడ్ హేమంత్ గారు.
కేమా వేద్దామండి. చూడండి వేయండి. కేమా ఎప్పుడు కూడా ఎంత దగ్గర కొడితే అంత బాగుంటుందండి. వంటకం కూడా అంత బాగా వస్తుంది. కోడిగుడ్డు చూడండి, కోడిగుడ్డు
చాలు అండి, చాలు చాలు. కట్ చేయండి, కట్ చేయండి. ఆఫ్ ఆఫ్ మీకు, ఆఫ్ నాకు.
వెరీ గుడ్ వెరీ గుడ్. ఇలా గుడ్డు తీసి ఇలా ఎరగొట్టుకుని రెండు రొయ్యలు, ఇగో రొయ్య, ఈ గుడ్డు, ఈ గుడ్డు లోపల తీసి ఇలా కలిపితే కలిపి అప్పుడు పెట్టుకోవాలండి.
రొయ్య కాంబినేషన్ ఉంది.
ఇద్దరిగా ఉండదండి అదృష్టం తినడానికి.
మీకు నాకు ఉందేమో.
మన ఇద్దరికి దంతసీరు ఎక్కువ అండి. మామిడికాయ మటన్ అండి ఇది.
మామిడికాయ మటను బా.
వేయండి, మంచి పుల్ల మామిడికాయలు తెస్తారు,
అవును, మామిడికాయ మటను.
మంచి పుల్ల మామిడికాయలు తెచ్చి వేస్తాడండి చెఫ్.
కానీ కాంబినేషన్స్ నెంబర్ వన్ కాంబినేషన్స్
అసలు మీకు హైదరాబాద్ నుంచి వైజాగ్ వరకు మీకు ఎక్కడా దొరకని ఫ్లేవర్స్ అండి ఇవన్నీ.
నిజంగా.
ఎక్కడ మీకు హైవే మీదే కాదు నేను చెప్పేది, ఊర్లో కూడా ఇలాంటి ఫ్లేవర్స్ ఎక్కడ దొరకవు.
బా
అది గర్వంగా చెప్తానండి. మా ఫ్రెండ్ మంచి ఛాలెంజింగ్గా తీసుకుని పెట్టాడు ఇది.
రెస్టారెంట్ పుల్ల పుల్లగా మటన్ కాంబినేషన్ ఏంటంటే అదిరిందండి.
బా అదిరిపోయింది.
అందరూ అనుకుంటూ ఉంటారు ఇద్దరు బకాసురులు కూర్చుని మొత్తం లాగించేస్తున్నారని. ఆల్రెడీ మా రెగ్యులర్ కస్టమర్ ఒకరు ఉంటారు, అదే ప్యూర్ ఒకరు ఉంటారు, హాయ్ బకాసురా బకాసురా అంటున్నమాట.
అవునవును,
నన్ను జూనియర్ బకాసురా అంటారు. ఇప్పుడు ఈ వీడియో నుంచి ఇదిగో మా సీనియర్ బకాసురా
సీనియర్ బకాసుర
పెట్టండి కామెంట్ పెడతావు కదా రెగ్యులర్గా, హాయ్ నీకు ముందు హాయ్ చెప్తున్నాను ప్రతి వీడియో కింద హాయ్ జూనియర్ బకాసురా అంటారు అనమాట.
కింద పెడతాడండి. ఆహా,
నచ్చుతుంది, అదేమి నేను పాజిటివ్గానే తీసుకుంటున్నాను. మంచి గీ ఫ్లేవరు,
ఇందా కూరలో వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది మనకి
మీకు డబల్ లక్, కూరలో వచ్చింది, బిర్యానీలో వచ్చింది. అథెంటిక్ కర్రీసే కాదు, అదిరిపోయే బిర్యానీస్ కూడా ఈ రాయుడు గారి మిలిటరీ హోటల్లో దొల్ల కూడా వేసింది. ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక కలర్ ఒక్కొక్క స్టైల్లో ఉంది కదా.
ఒక స్టైల్లో ఉంది. ఫ్లేవర్ కూడా మీకు ఆల్మోస్ట్ ఇది కూడా ఇంట్లో చేసుకునేదేనండి.
చాలు. మంచి ప్లెజెంట్ అంబియన్స్, వాష్రూమ్స్ కూడా, అంటే హైవే మీద జర్నీ చేసేవాళ్ళు దృష్టిలో పెట్టుకుని మంచి వాష్, మంచి neat hygiene, clean and washrooms కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అవును అవును అవును,
సో ఫ్యామిలీతో చక్కగా ఇలాంటి జర్నీలో మంచి ఫుడ్ తింటే కనుక ఇది ఒక స్పెషల్ జర్నీ అనమాట, ఇది ఒక స్పెషల్ పర్ఫెక్ట్ ప్లేస్.
లాంగ్ డ్రైవ్కి మంచి ఫుడ్కి ఫ్యామిలీతో ప్లాన్ చేసుకుంటే సూపర్.
అవును, మొత్తం మీద ఒక మంచి రెస్టారెంట్ని నాతో పాటు మీరు కూడా పరిచయం చేసినందుకు చాలా చాలా thanks. అలా మంచి మీతో అసలు ఎప్పటి నుంచో ఇలా స్క్రీన్ షేర్ చేసుకోవాలనేది నా ఆశ.
అయ్యో
అది ఇన్నాళ్ళకి మీ ఫ్రెండ్ రెస్టారెంట్ ద్వారా కుదిరింది.
అయ్యో చాలా thanks అండి. నిజంగా నా అది నా మీ మీతో పాటు నేను తినడం, ఇలా మీ దాంట్లో మీ బ్లాగ్లో నేను కూర్చోవడం నా అదృష్టం అది.
అయ్యో అది అలా అని కాదు.
ఎందుకంటే చాలామంది వెళ్ళామా వచ్చామా అది ఫుడ్ విషయంలో తినేసి వచ్చామా అలా కాదు, మీరు ఆస్వాదిస్తూ ఆ తినేటప్పుడు ఆ అంటారు చూసారా, ఆ దానికి ఆకలేస్తుంది నాకు. ఆ వీడియోలో అది చూడగానే దానికి ఆకలేస్తుంది నాకు.
<laughs>
మరి నిజంగా నిజంగా అలా అన్నప్పుడు ఆ రెస్టారెంట్ ఎక్కడ అని చెప్పి ఎత్తుక్కుని ఏదో ఒక వీకెండ్ వెళ్ళొచ్చేద్దాం.
మీ మీరు తిని ఇది ఆస్వాదించడం సూపర్.
అదే మీ మీ
అది మాట అది నాకు అది నాకు ఉందండి.
thanks అండి. ఉంది, అదే చెప్తున్నాను. అది మీరు కూడా త్వరలో మళ్ళీ మీ ఛానల్ రీస్టార్ట్ చేసి ఆ తినుడు తిరుగుని మళ్ళీ ఒకసారి ట్రాక్ ఎక్కించాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. వెరీ చాలా thanks అండి.
Thanks అండి. ఓవరాల్గా ఈ రాయుడు గారి మిలిటరీ హోటల్ అయితే మాత్రం అద్దరిపోయింది, సూపర్ అన్నమాట. అంటే అటు వెజిటేరియన్ థాలీ అసలు చూస్తే అంటే కర్రీస్ కానివ్వండి, లేకపోతే నాన్ వెజిటేరియన్ థాలీ ఉంది అది కానివ్వండి, లేకపోతే వీళ్ళ స్పెషల్ డిషెస్ ముఖ్యంగా వీళ్ళ ఇళ్లలో తయారు చేసుకునేవి ఈ రెస్టారెంట్లో ఇంట్రడ్యూస్ చేయడం మాత్రం ఎక్సలెంట్ అసలు.
మసాలా
అది కూడా రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం, ఎంత మంచి యాంబియన్స్లో ఇవ్వడం, ఎంత మంచి హ్యూజ్ కార్ పార్కింగ్ ఉండడం.
ఓ కార్ పార్కింగు ఒక నలభై యాభై కార్లు పెట్టేలాగా, ఏమని సిట్టింగ్ నూట ఎనభై నుంచి నూట రెండు వందల దాకా, చక్కని వాతావరణం, చుట్టూ కొబ్బరి చెట్ల తోట, మా తోటలో పెట్టి ఇది
అవును పడతాయి, ఈజీగా పడతాయి. రెండు వందలు మధ్యలో ఇలాంటి ఫుడ్ని ఆస్వాదిస్తే మాత్రం అదిరిపోద్ది. ఖచ్చితంగా ఒకసారి ఎప్పుడైనా మీరు ఆగి చూస్తే నేనేమి హైప్ ఇవ్వట్లేదు, వీడు నిజమే చెప్పాడనే మాట మాత్రం మీరు ఖచ్చితంగా చెప్తారు. ఇది రాజానగరం అట్లాగే జగ్గంపేటకి మధ్యలో ఉన్నటువంటి Mallepalli అనే ఊర్లో ఉన్నటువంటి రాయుడు గారి మిలిటరీ హోటల్ కథ.
మళ్ళీ
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే Andhra's largest restaurant.
Andhra's largest restaurant.
So ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.